నమస్కారం, జేకేసీ న్యూస్కు స్వాగతం. మన జీవిత కాలచక్రంలో మరో సంవత్సరం వీడ్కోలు పలుకుతుంది. ఎన్నో ఆశలు, ఆనందాలతో పాటు కొత్త కష్టం, కన్నీరుని కూడా విడిచి వెళ్తుంది. అనుభవాలు నేర్పిన పాఠాలతో నూతన సంవత్సరంలో సరికొత్త లక్ష్యాలు, ఆశలతో అడుగు పెట్టాలి. కాలంతో ముందుకు సాగుతూ ఆశావాహ దృక్పథంతో జీవనం సాగించాలి. రెండు వేల ఇరవై నాలుగుకి వీల్కు వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతం చెప్తూ జేకేసీని ఆదరించిన, హక్కును చేర్చుకున్న ప్రేక్షకులు, ప్రకటనకర్తలు, మిత్రులు, శ్రేయాభిలాషులు, కేబుల్ ఆపరేటర్లు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సిక్కోల ప్రజల గుండె చప్పుడు జేకేసీ న్యూస్కు స్వాగతం.
ఉగాది నుంచి మహిళలకు ఉచిత బస్, వలసల నివారణే లక్ష్యంగా పనిచేస్తాం. నందిగాంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడుల పర్యటన. రథ సప్తమి నిర్వహణపై ప్రజాభిప్రాయ సేకరణ జనవరి రెండున జడ్పీ హాల్లో నిర్వహిస్తున్న అరసవెల్లిలో తెలిపిన ఎమ్మెల్యే గొండు శంకర్. న్యూ ఇయర్ వేడుకల్లో శృతి మించకండి, పోలీసులు అన్ని చోట్ల గస్తీ. విలేకరుల సమావేశంలో సిఐ ఈశ్వరరావు. పేదలకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పోలాకిలో పంపిణీ చేసిన ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి లబ్ధిదారుల సంతృప్తే ఆనందాన్నిస్తోంది.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నేర్పిన పాఠాల నుంచి నిర్దేశించుకున్న లక్ష్యాలు సాధించేందుకు సమగ్ర ప్రణాళిక కార్యాచరణ దిశగా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. జిల్లా సమగ్ర అభివృద్ధికి సమిష్టిగా కృషి చేస్తూ అటు అధికారులు ఇటు ప్రజల భాగస్వామ్యంతో అభివృద్ధి బాటలో జిల్లాని నిలిపేందుకు వడివడిగా అడుగులు వేస్తామంటూ ప్రజాప్రతినిధులు, జిల్లా ఉన్నతాధికారులు స్పష్టం చేశారు. నూతన సంవత్సరం వేళ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూనే కొత్త ఏడాదిలో జిల్లాలో సాధించబోయే అంశాలపై మన నేతలు, అధికారులు వివరించారు.
రాష్ట్ర ప్రజలు ఎంతో విశ్వాసంతో కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించిన క్రమంలో జిల్లా సమగ్ర అభివృద్ధికి ఈ ఏడాది పక్కా ప్రణాళికతో ముందుకు వెడతామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. అభివృద్ధిని పరుగులు పెట్టించడంతో పాటు వ్యవస్థలను గాడిలో పెట్టేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. జిల్లాలో నదుల అనుసంధానంతో పాటు యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా ఈ ఏడాది పటిష్టమైన చర్యలు చేపడతామని మంత్రి వివరించారు. ప్రజలకు ఈ సందర్భంగా ఆయన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కేంద్రంలో మహామహులైన నాయకులతో కలిసి పనిచేసే అవకాశం జిల్లా ప్రజల ఆశీర్వాదంతో తనకు లభించిందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. పారిశ్రామికంగా వెనుకబడిన srikakulam జిల్లాలో వలసల నివారణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో పోర్టులు, హార్బర్ల నిర్మాణానికి ఈ ఏడాది కంకణబద్ధులై పనిచేస్తామని చెప్పారు. నైపుణ్యంతో కూడిన ఉపాధి యువతకు అందించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని రామ్మోహన్ నాయుడు చెప్పారు. జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలను ఆయన తెలియజేశారు. ఆమదాలవలస నియోజకవర్గ పరిధిలో అన్ని గ్రామాలలో మౌలిక సదుపాయాలు కల్పించడమే లక్ష్యంగా ఈ నూతన సంవత్సరంలో పనిచేస్తామని శాసనసభ్యులు కూన రవికుమార్ పేర్కొన్నారు. క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడుపుతూ యువతకు ఉపాధి కల్పించే దిశగా చర్యలు చేపడతామని ఆయన తెలిపారు. నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలను ఎమ్మెల్యే రవికుమార్ తెలిపారు. అభివృద్ధిని గాలికి వదిలేసి ఐదేళ్లు పాలన చేయకుండా ఎక్కడ సమస్యలు అక్కడే తిష్టవేసేలా నియోజకవర్గానికి గత పాలకులు చేసిన నష్టాన్ని అధిగమిస్తూ అభివృద్ధి బాటలో నడిపేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నామని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. నూతన సంవత్సరంలో జిల్లా కేంద్రంలోని కోడిరామూర్తి మైదానం పూర్తి చేసి ప్రజలకు, క్రీడాకారులకు బహుమతిగా అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నానని శంకర్ చెప్పారు. ప్రతి గ్రామంలో మౌలిక వసతులు కల్పించేందుకు అధిక ప్రాధాన్యతనిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. నూతన సంవత్సరంలో ప్రజలు ఆనందంగా ఉండాలంటూ ఆయన శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సరంలో కూటమి ప్రభుత్వం ద్వారా తన నియోజకవర్గంలో మత్స్యకారులకు స్థానికంగానే ఉపాధి పూర్తి స్థాయిలో కల్పించేందుకు ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నామని ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు పేర్కొన్నారు. బుడగట్లపాలెం సముద్ర తీరంలో ఫిషింగ్ హార్బర్ పనులు శరవేగంగా నిర్వహిస్తూ గంగపుత్రులకు అండగా నిలుస్తానని ఆయన స్పష్టం చేశారు. పరిశ్రమల్లో స్థానిక యువతకు ఉపాధి ఎక్కువగా కల్పించేందుకు కృషి చేస్తారని ఎమ్మెల్యే ఈశ్వరరావు పేర్కొన్నారు. ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలను ఆయన తెలిపారు. నరసన్నపేట నియోజకవర్గంలో ప్రజలకు పూర్తి స్థాయిలో వైద్యం అందించే దిశగా సామాజిక ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేసేందుకు ఈ ఏడాది లక్ష్యంగా పెట్టుకున్నారని ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి అన్నారు. ప్రతి గ్రామంలో పూర్తి స్థాయి మౌలిక వసతులు కల్పించేందుకు కృషి చేస్తానని ఆయన స్పష్టం చేశారు. నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలను ఎమ్మెల్యే తెలిపారు.
ఇచ్చాపురం నియోజకవర్గంలో రైతులకు సాగునీటి సమస్య లేకుండా పరిష్కరించేందుకు నూతన సంవత్సరంలో పటిష్టమైన చర్యలు చేపడతామని శాసనసభ్యులు బెందాళం అశోక్ తెలిపారు. ఎత్తిపోతల పథకాలు వినియోగంలోకి తీసుకువచ్చి కాలువల ఆధునీకరణ పనులు చేసి రైతులకు అండగా నిలుస్తామని అశోక్ తెలిపారు. నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఎమ్మెల్యే అశోక్ తెలిపారు. పలాస కాశీబుగ్గ ప్రాంతంలో కిడ్నీ బాధితులకు అండగా నిలవటంతో పాటు కీలకమైన వంతెన నిర్మాణ పనులు ఈ నూతన సంవత్సరంలో పూర్తి చేస్తామని శాసనసభ్యురాలు గౌతు శిరీష తెలిపారు. ఎన్నికల్లో నియోజకవర్గ అభివృద్ధికి ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చేందుకు తాము పనిచేస్తామని శిరీష అన్నారు. పలాస నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే శిరీష నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. పాతపట్నం నియోజకవర్గంలో వైద్య సౌకర్యాలు మరింత మెరుగుపరిచి ప్రజలు, ముఖ్యంగా గర్భిణీలు, గిరిజనులకు అండగా నిలిచేందుకు ఈ నూతన సంవత్సరంలో కృతజ్ఞతతో పనిచేస్తామని శాసనసభ్యులు మామిడి గోవిందరావు పేర్కొన్నారు. ఇప్పటికే ఈ సమస్యలపై సంబంధిత మంత్రులతో చర్చించానని, త్వరలోనే కార్యాచరణ ప్రారంభిస్తామని గోవిందరావు తెలిపారు. నియోజకవర్గ ప్రజలందరికీ నూతన శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రజాక్షేత్రంలో నిరంతరం పనిచేస్తూ తమ పార్టీ తరపున పోరాడతామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ అన్నారు. నూతన సంవత్సరంలో తమ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అన్ని నియోజకవర్గాల్లో పర్యటించనున్న క్రమంలో పార్టీ శ్రేణులందరినీ ఉత్తేజపరిచి ప్రజా సమస్యల పరిష్కారానికి ఈ ఏడాది ప్రణాళికాబద్ధంగా పనిచేస్తామని తెలిపారు. జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలను ధర్మాన కృష్ణదాస్ తెలిపారు. అభివృద్ధి చెందిన జిల్లాల సరసన srikakulam న్ని నిలిపేందుకు ప్రభుత్వం ఆలోచనకు అనుగుణంగా తమ యంత్రాంగం అంతా పనిచేస్తుందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. జిల్లాలో ఉన్న సహజ వనరులను సద్వినియోగం చేసుకుంటూ యువతకు నైపుణ్యం పెంపొందిస్తూ శాశ్వత అభివృద్ధిని అందించే దిశగా ప్రణాళికాబద్ధంగా ప్రజా ప్రతినిధుల సూచనలతో ముందుకు సాగుతామన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ కలెక్టర్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలకు రక్షణగా నిలిచేందుకు తమ శాఖ అంకిత భావంతో పనిచేస్తుందని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా జిల్లా ప్రజలు, ప్రజా ప్రతినిధుల సహకారంతో తమ సిబ్బందంతా శాంతి భద్రతలు కాపాడేందుకు అధిక ప్రాధాన్యతనిస్తుందన్నారు. మాదక ద్రవ్యాల రవాణాను అడ్డుకట్ట వేయటంతో పాటు నేర నియంత్రణలో నూతన సంవత్సరంలో మరింత సమర్థవంతంగా పనిచేస్తామని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలను ఎస్పీ తెలిపారు. విజయనగరం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో శాశ్వత అభివృద్ధి పనులు చేపట్టేందుకు నూతన సంవత్సరంలో ప్రణాళికాబద్ధంగా పనిచేస్తామని పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు పేర్కొన్నారు. రెండు జిల్లాల పరిధిలో అన్ని గ్రామాల్లో పూర్తి స్థాయి మౌలిక వసతులు కల్పించడంతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ముందుకు సాగుతామన్నారు. త్రాగునీరు, సాగునీరుతో పాటు యువతకు ఉపాధి కల్పించే ప్రయత్నం పటిష్టంగా నిర్వహిస్తామని ఎంపీ చెప్పారు. నియోజకవర్గ ప్రజలందరికీ ఆయన నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలిపారు.
అందరికీ నమస్కారం. జేకేసీ న్యూస్ మేనేజ్మెంట్ వారికి, అలాగే జేకేసీ ప్రేక్షకులకు, srikakulam నియోజకవర్గం ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు హృదయపూర్వకం తెలియజేసుకుంటూ అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని నా భగవంతుని ప్రార్థిస్తూ నమస్కారం.
జై శ్రీరామ్. ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రజలకి, నాయకులకి, కార్యకర్తలకి, అధికారులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నూతన సంవత్సర, ఆంగ్ల నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కొత్త సంవత్సరంలో ఎచ్చెర్ల నియోజకవర్గం బాగా అభివృద్ధి చెంది ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి ఆ శ్రీరామచంద్రుడిని వేడుకుంటూ మరొకసారి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రధానంగా srikakulam జిల్లా ప్రజానీకానికి, విజయనగరం ప్రజానీకానికి, విశాఖపట్నం ప్రజానీకానికి, ఈ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలకి, దేశంలో ప్రజానీకానికి అందరికి కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈరోజు మనం అందరం కూడా రెండు వేల ఇరవై నాలుగులో మంచి విజయాన్ని ఇచ్చిన ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొత్త సంవత్సరానికి ప్రజలకు కూడా స్వాగతం పలుకుకుంటూ ఈరోజు చాలా మనమందరం కూడా ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఉగాది నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుతో కలిసి నందిగామ మండలంలో మంగళవారం పర్యటించారు.
నందిగాం మండలం దీనబంధుపురం గ్రామంలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో కలిసి మంగళవారం ఆయన ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడమే నిజమైన సంక్షేమమని అన్నారు. వారి జీవన ప్రమాణాల పెంపుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో తమ ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని చెప్పారు. srikakulam జిల్లాలో వలసల నివారణే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. రోడ్లు, రైలు, జల, వాయు మార్గాలలో జిల్లాకు కనెక్టివిటీని పెంచి అన్ని రంగాల్లోనూ ముఖ్యంగా పారిశ్రామిక రంగంలో అభివృద్ధిని సాధించి జిల్లాను అత్యున్నత స్థానంలో నిలబెట్టడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆరు నెలల్లోనే ఒకటో తేదీనే పెన్షన్లు ఇస్తున్నామని చెప్పారు. అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటం, ఉచిత గ్యాస్ సిలిండర్లు అమలు చేయటం, మెగా డిఎస్సి లాంటి ఎన్నో నిర్ణయాలు తీసుకున్నామని చెప్పారు. ప్రజాసేవయే పరమావధిగా పనిచేసిన ఎర్రన్నాయుడు ఆశయ సాధన కోసం తమ కుటుంబం ఎల్లప్పుడూ కృషి చేస్తుందని రామ్మోహన్ నాయుడు చెప్పారు.
అంతకుముందు బాబాయి అబ్బాయి ఇద్దరు కలిసి పెద్ద తామరాపల్లి కూడలి నుండి బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ మధ్యలో నవగాం వద్ద ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షలతో, కల్లాడ వద్ద నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షలతో నిర్మిస్తున్న కల్వర్టుల నిర్మాణానికి వారు శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ పింఛన్ల పెంపుతో గ్రామాల్లో పండుగ వాతావరణం కనిపిస్తోందని ఆనందం వ్యక్తం చేశారు. జనవరి ఒకటిన నూతన సంవత్సర వేడుకలకు ఇబ్బంది రాకూడదని ఒకరోజు ముందుగానే పెన్షన్లను పంపిణీ చేస్తున్న ప్రభుత్వం తమదని అచ్చెన్నాయుడు చెప్పారు. ఆదివారం ఒకటో తారీఖు వచ్చినా ఇంకేదైనా సెలవు మరో ఇబ్బంది వచ్చినా ముందు రోజే పెన్షన్ పంపిణీ చేస్తున్నామని ఆయన చెప్పారు. ఎన్టీఆర్ భరోసా ద్వారా పేదల కళ్లల్లో ఆనందం నింపేలా పండుగ వాతావరణంలో పింఛన్లు పంపిణీ చేశామని చెప్పారు. ఆర్థిక అసమానతలు లేని సమాజం చూడాలన్నదే ప్రభుత్వ ఆలోచన అని వారు చెప్పారు. టెక్కలి నియోజకవర్గంలో నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో ఇంటింటికి మంచినీటి సరఫరాను అందించడానికి ప్రణాళికలు రూపొందించామని చెప్పారు. ఆఫ్షోర్ రిజర్వాయర్ నిర్మాణానికి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు చేసి సహాయ పునరావాసం పూర్తి చేస్తే గత ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఖర్చు చేయలేదని అచ్చెన్నాయుడు విమర్శించారు. తాజాగా బడ్జెట్లో ఈ ప్రాజెక్టు కోసం ముప్పై ఐదు కోట్లు కేటాయించామన్నారు. ప్రాజెక్టు పూర్తయితే రెండు మండలాలకు పుష్కలంగా తాగు సాగునీరు లభిస్తాయని చెప్పారు. తామరాపల్లి తూముకొండ మధ్య రెండు లైన్ల రహదారి నిర్మాణానికి గ్రామస్తులంతా సహకరించాలని, ఈ నిర్మాణంలో ఎవరైనా నష్టపోతే వారికి తగు నష్ట పరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకుండా హడావిడిగా పనులు మొదలుపెట్టి మధ్యలోనే వదిలేసిందని, గడిచిన ఐదేళ్లలో గత ప్రభుత్వం టెక్కలి నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేయలేకపోయిందని దుయ్యబట్టారు. ముందు ముందు జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించడానికి దివంగత నేత కింజరాపు ఎర్రంనాయుడు వారసులుగా శక్తి వంచన లేకుండా తాము కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ మాజీ చైర్మన్ కింజరాపు హరివరప్రసాద్, పినకాన అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రథసప్తమి వేడుకల నిర్వహణపై ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, ఆధ్యాత్మికవేత్తల నుంచి జనవరి రెండున జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు.
srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ కుటుంబ సమేతంగా మంగళవారం ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష దైవం అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రథసప్తమి వేడుకలను నిర్వహించేందుకు నిర్ణయించిన క్రమంలో రాష్ట్ర పండుగగా చేపట్టే కార్యక్రమాల కోసం కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో పాటు ఆలయ అర్చక బృందం, దేవస్థాన అధికారులు కూర్చొని ప్రణాళిక రూపొందిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ప్రజల నుంచి కూడా అభిప్రాయాలు సేకరించేందుకు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఈ నెల రెండో తేదీన ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
దేశంలోనే పేరొందిన అరసవిల్లి సూర్య దేవాలయం వైభవాన్ని మరింతగా పెంపొందించేందుకు తామంతా సమిష్టిగా కృషి చేస్తున్నామని శంకర్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రసాద్ పథకం ద్వారా వంద కోట్ల రూపాయలు దేవాలయ అభివృద్ధికి కేటాయించేలా కేంద్ర రాష్ట్ర మంత్రులు సమన్వయం చేస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. ప్రతి ఏటా భక్తుల రద్దీ పెరుగుతున్నందున ఎలాంటి అసౌకర్యం కలుగకుండా రథసప్తమి వేడుక విజయవంతం చేసే దిశగా తాము పనిచేస్తున్నామని ఎమ్మెల్యే శంకర్ అన్నారు. అరసవిల్లి దేవాలయంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని గొండు శంకర్ స్పష్టం చేశారు. అనంతరం నిత్యాన్నదాన సత్రంలో సతీ సమేతంగా స్వామివారి ప్రసాదాన్ని వారు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర్ శర్మ, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అరసవల్లి శ్రీ సూర్యనామ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో జరగబోయే రథసప్తమి పండుగ రాష్ట్ర పండుగగా ఎన్డీఏ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని రాష్ట్ర పండుగగా ప్రకటించి మూడు రోజులు ఉత్సవాలు జరపమని జీవో జారీ చేసినందుకు ముందుగా ఎన్డీఏ ప్రభుత్వానికి, అలాగే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, సహకరించిన కేంద్ర మంత్రి వర్యులు రామ్మోహన్ నాయుడు గారికి, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారికి, దేవస్థానం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అతి పురాతనమైనటువంటి దేవాలయం, ప్రపంచంలో ఏకైక పూజలు అందుకున్నటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి సూర్యనారాయణ మూర్తి దేవాలయం ఇక్కడ ఉండడం, ప్రపంచానికి యావత్ ప్రపంచానికి వెలుగునిచ్చినటువంటి స్వామిని కొలిచే దేవస్థానం ఇక్కడ ఉండడం మన అదృష్టంగా భావిస్తూ, ఇది ఎప్పటి నుండో దినదినము కొద్దిగా అభివృద్ధి చెందుతూ రావడం జరిగింది. దీన్ని రథసప్తమికి లక్షలాది మంది ప్రజలు వచ్చి ఇక్కడ ఆ రోజు స్వామివారి నిజరూప దర్శనం చేసుకోవడం ఆనవాయితీ. దీన్ని గౌరవ మంత్రివర్యులకి రాష్ట్ర పండగగా అడిగితే వెంటనే తక్షణమే స్పందించి రాష్ట్ర పండగగా దీన్ని అనౌన్స్ చేసి మూడు రోజులు ఉత్సవాలు చేయమన్నారు. దీనివల్ల ఇది ఒక టూరిజం హబ్గా, ఒక పెద్ద పిలిగ్రిమ్ సెంటర్గా ఫ్యూచర్లో ఇది అయ్యే అవకాశం ఉంది.
పేదలకు భరోసానిచ్చేలా ఎన్టీఆర్ పెన్షన్లు అందిస్తూ లబ్ధిదారుల కళ్ళల్లో ఆనందాన్ని చూస్తున్నామని నర్సన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి అన్నారు.
డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన వేకుజామునే లబ్ధిదారులు ఇంటికి వెళ్లి పెన్షన్ అందించి వారి కళ్లల్లో ఆనందాన్ని నింపుతున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అని నర్సన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి అన్నారు. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ మంగళవారం నర్సన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం మబగాం గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో నర్సన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ పేదవారికి అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని, అర్హులైన ప్రతి లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అందేలా కృషి చేస్తోందని అన్నారు.
సామాజిక పింఛన్ల పంపిణీలో పారదర్శకతను ప్రాధాన్యత ఇస్తూ అర్హులైన వారికి నెల మొదటి తారీఖునే నేరుగా పింఛను అందించడంలో ప్రభుత్వం వెంట ఉందని భరోసా, ధైర్యం, నమ్మకం వారికి కలుగుతున్నాయని అన్నారు. కార్యక్రమంలో ఎంపీడీఓ, వెలుగు ఏపీఎం స్థానిక నాయకులు కాయి రవి, గోవిందరావు, ధర్మాన అమ్మన్నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఒకరోజు ముందుగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేయడంతో లబ్ధిదారుల ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుందని srikakulam శాసనసభ్యులు గొండి శంకర్ పేర్కొన్నారు. నియోజకవర్గంలో పలు గ్రామాల్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వ పాలనలో ప్రతి నెలా పింఛన్దారుల ఇళ్లలో పండగ వాతావరణం కనిపిస్తోందని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. రూరల్ మండల పరిధిలో కిష్టప్పేట, సింగపురం, మామిడివలస గ్రామాల్లో పింఛను పంపిణీ కార్యక్రమాన్ని మంగళవారం చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ స్వయంగా పింఛన్ల పంపిణీలో పాల్గొని మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయల పింఛను ఒకటో తేదీన అందజేస్తున్నామని పేర్కొన్నారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛను పెంపుదల చేయడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అవ్వాతాతలు, ఒంటరి మహిళలు, నిరుపేదల, దివ్యాంగుల ముఖాల్లో సంతోషం రెట్టింపైందని చెప్పారు. రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి సమాంతరంగా ముందుకు సాగుతోందన్నారు. చంద్రబాబు నాయుడు విజన్ను ఆకర్షితులైన పెట్టుబడిదారులు రాష్ట్రంలో పరిశ్రమలు నెలకొల్పేందుకు ముందుకు వస్తున్నారని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేయడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు కృషి చేస్తున్నారన్నారు. srikakulam నియోజకవర్గాన్ని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు సహకారంతో అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు వివరించారు. ప్రాధాన్యతా క్రమంలో అభివృద్ధి పనులు చేపట్టి ప్రజలకు అభివృద్ధి, సంక్షేమం మరింత చేరువ చేస్తున్నామని ఎమ్మెల్యే శంకర్ అన్నారు. కార్యక్రమంలో ఎంపీడీఓ శైలజ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, పింఛన్దారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నూతన సంవత్సర వేడుకలను ప్రజలు ప్రశాంతంగా నిర్వహించుకోవాలని, ఎవరికీ ఇబ్బంది కలిగించవద్దని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు.
నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ జిల్లా ప్రజలు రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో ఏర్పరచుకున్న, నిర్దేశించుకున్న లక్ష్యాలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జిల్లా ప్రజల యావన్ మందికి నూతన సంవత్సర శుభాకాంక్షలను జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి తెలియజేశారు. నూతన సంవత్సర వేడుకలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని, ప్రజలకు ఇబ్బందికరంగా ప్రవర్తించవద్దని పిలుపునిచ్చారు. ప్రజలందరూ పోలీస్ శాఖకు సహకరించి నూతన సంవత్సర వేడుకలను ప్రశాంతంగా ఇళ్ల వద్దనే జరుపుకోవాలని ఆయన కోరారు.
రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్న రథసప్తమి వేడుకల్ని అన్ని శాఖలు సమన్వయంతో సమర్థవంతంగా పనిచేసి భక్తుల మన్ననలు పొందాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు.
రాష్ట్ర పండుగ ప్రకటించిన అరసవల్లి రథసప్తమి వేడుకలను జిల్లా సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఘనంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి కలెక్టర్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడారు. మూడు రోజుల పాటు జరిగే ఈ వేడుకలు శోభాయాత్రతో ప్రారంభమై సాంప్రదాయ క్రీడలు, లేజర్ షో, బాణాసంచా, సాంస్కృతిక కార్యక్రమాలతో సందడి చేయనున్నాయని, లక్షలాది భక్తులను ఆకర్షించే ఈ వేడుకల కోసం srikakulam నగరాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేయాలని నిర్ణయించారు.
ప్రధాన కూడళ్లలో బ్యూటిఫికేషన్ కార్యక్రమాలు చేపట్టాలని, ఫౌంటైన్లు నిర్మించాలని సూచించారు. రథసప్తమి వేడుకలు జిల్లా ప్రతిష్టను పెంచుతాయని, ఈ వేడుకలను విజయవంతంగా నిర్వహించడానికి అన్ని శాఖల అధికారులు కృషి చేయాలని ఎమ్మెల్యే గుండు శంకర్ కోరారు. లక్షలాది మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున పరిశుభ్రత, భద్రతపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. సాంప్రదాయ కళలు, క్రీడలను ప్రోత్సహించాలని, కార్యక్రమాల నిర్వహణ ఉండాలని సూచించారు. సమావేశంలో joint collector Farman Ahmed Khan, D R O Venkateswararao, Srikakulam Tekkali ఆర్డీఓలు Sai Pratyusha, Krishnamurthy, Srikakulam D S P C H Vivekananda, municipal commissioner Prasadarao, Arasavalli E O Y Bhadraji, D S D O Sridhar, పర్యాటక శాఖ అధికారి నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా మహిళా సమాఖ్య వివరాలతో కూడిన నూతన సంవత్సర డైరీని డిఆర్డిఏ పీడీ మంగళవారం ఆవిష్కరించారు.
జిల్లా మహిళా సమాఖ్య సమావేశం సోమవారం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ పథక సంచాలకులు పి కిరణ్ కుమార్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నూతన సంవత్సర డైరీలను కిరణ్ కుమార్ ఆవిష్కరించి అధ్యక్షులకు, ఈసీ మెంబర్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కనుగుల మాధవి, మేనేజర్, జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షులు, సిబ్బంది తదితరులు హాజరయ్యారు.
విజిలెన్స్ మానిటరింగ్ కమిటీలో సభ్యులుగా నియమితులైన వారిని ఎస్సీ ఎస్టీ జర్నలిస్టుల సంఘ ప్రతినిధులు మంగళవారం ఘనంగా సత్కరించారు.
నగరంలోని srikakulam జిల్లా S C S T B C minority print and electronic media working జర్నలిస్టుల అసోసియేషన్ కార్యాలయంలో అధ్యక్షులు గంజియా రెజ్రా ఆధ్వర్యంలో మంగళవారం S C S T vigilance and monitoring committee మెంబర్లు కళింగపట్నం అప్పన్న, దండాసి రాంబాబు, ఎంఆర్పిఎస్ దాసరి తిరుమలరావులను దుశ్శాలువతో సత్కరించి మెమెంటోలు అందజేశారు. ఈ సందర్భంగా పోతల దుర్గారావు మాట్లాడుతూ దళిత ఆదివాసీల వర్గాలకు న్యాయం చేసినప్పుడే పదవులకు అర్థం ఉంటుందని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో ఎస్సీ ఎస్టీలకు తీవ్ర నష్టం జరిగిందని, కనీసం ఎస్సీ కార్పొరేషన్ రుణాలను కూడా అందచేయలేదని అన్నారు. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులను పక్కత్రోవ పట్టించి ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగం కల్పించిన హక్కులను తుంగలో తొక్కారని అన్నారు. నూతనంగా ఏర్పాటైన కమిటీ ప్రతినిధులు దళితుల సమస్యలపై క్షేత్రస్థాయిలో పర్యటించి వారికి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా S C S T B C minority print and electronic media working జర్నలిస్టుల అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు పిన్నింటి అప్పన్న, ప్రధాన కార్యదర్శులు కెఎన్ మూర్తి, ఆకుల కృష్ణ, ఉపాధ్యక్షులు తిర్లంగి రామకృష్ణ, బంబిడి వేణుతో పాటు ప్రతినిధులు అరుగుల కుమార్, సిహెచ్ గణపతి, పరిడాల పద్మభూషణ్ సాయి, గొండు మణి, జనార్దన్ రావు, నందేశ్, రాయి రాము, రాజేష్, నీలి కిరణ్, ఎన్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.